Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అయిన tasty spicy chicken curry. Chicken కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారు. అంత రుచిగా టేస్టీగా ఉంటుంది. మనం ఎన్నో రకాలుగా చికెన్ కర్రీని చేసుకుంటూ ఉంటాము, అందులో ఇది ఒక వెరైటీ అండి. మీరు ఇలా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముక్క సాఫ్ట్గా చికెన్ గ్రేవీతో చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ చికెన్ కర్రీ రెడీ చేసుకోవడం కోసం కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది స్కిన్తో తీసుకున్న చికెన్. ఈ చికెన్ని బయట మార్కెట్ నుండి తీసుకొచ్చాక శుభ్రంగా కడిగి ఇలా నేను ఒక బాండీలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ కర్రీలోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత పొడవుగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. మూడు లేక నాలుగు తీసుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కలిపెట్టిన చికెన్ వేసుకోవాలి. పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గిన్నె అంచులు పట్టుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అలాగైతే చికెన్ బాగా కలిసిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, చికెన్ నుండి వాటర్ వస్తాయి. ఈ వాటర్ తోటి చికెన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు ముందే వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత దానిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, అంతా కూడా బాగా కలుపుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ తోటే చికెన్ బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన రెండు మీడియం సైజ్ టమాటాలని ఇందులో వేసుకోండి. చికెన్ అంతా కూడా ఒక సైడు అనుకొని టమాటా ముక్కలు వేసిన తర్వాత దానిపై చికెన్ వేసుకొని కవర్ చేసుకోవాలి. ఇలాగైతే టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోతాయి.
ఇది మా అత్తగారి టిప్ అండి. తర్వాత ఆ గిన్నెపై మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, టమాటో ఇక్కడ సాఫ్ట్గా ఉడికిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అంటే కారం ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోండి. ఇది కారం కొంచెం ఘాట్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి one and half teaspoon వేసాను. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గిన్నెపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని కొన్ని వాటర్ని పోయాలి. ఇందులో ఆల్రెడీ ఎక్కువ వాటర్ ఉన్నాయి కాబట్టి కొన్ని పోయండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. గిన్నెపై మరలా మూత పెట్టి గ్రేవీ కాస్త తిక్కుగా అయ్యేంతవరకు కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో ఒక్క స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక్క స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని గిన్నెపై మూత పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేద్దాం. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, కర్రీ గుమగుమలాడుతూ మంచి గ్రేవీతో ముక్కలు సాఫ్ట్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. స్మెల్ చూస్తేనే గుమగుమలాడుతుంది. రుచి అమోఘంగా చాలా బాగుంటుంది. ఇది చపాతీ, పూరి, అన్నంలోకైతే అదిరిపోతుంది. కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఆలస్యం చేయకుండా మీరు ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఊర్లో మా అత్తగారు చేసిన చికెన్ కర్రీ అండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎన్నోసార్లు చికెన్ కర్రీ చేసి ఉంటారు, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. దాని రుచి అనేది ఎప్పటికీ మర్చిపోరు, అంత బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.